ఎన్ని ఆటంకాలు సృష్టించినా ఎండను కూడా లెక్క చేయకుండా BRS రజతోత్సవ సభను ప్రజలు విజయవంతం చేశారని రాజ్యసభ సభ్యులు Vaddiraju Ravichandra తెలియజేశారు. 25 సంవత్సరాల మహాసభను విజయవంతం చేసిన ప్రతి కార్యకర్తకు, నాయకులకు ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. ముగ్గురు మంత్రులు అడ్డుకున్న ప్రజలు దాటుకొని వచ్చారని, ఇక కేసీఆర్పై వ్యక్తిగతంగా విమర్శించడం సిగ్గుచేటని అన్నారు.
నిన్న జరిగినటువంటి BRS పార్టీ 25 సంవత్సరాల పండగ సిల్వర్ జూబ్లీ రజతోత్సవ సభ విజయవంతం చేసినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వెల్లువలా తీసుకొచ్చినటువంటి కేసీఆర్ గారి సభకు వచ్చినటువంటి ప్రజలు, కార్యకర్తలు, ముందుగా మహిళా సోదరిమణులు కానీ వచ్చిందంతా యువతరం వచ్చేసి మధ్యాహ్నం 3 గంటల నుంచి నైట్ 8-8:15 దాకా సాగినటువంటి సభ ఒక్కరు కూడా లేవకుండా కూర్చున్నటువంటి కార్యకర్తలు, ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మండల స్థాయి నాయకులు కానీ, గ్రామ కమిటీ స్థాయి నాయకులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలు కానీ ఉన్నటువంటి మొత్తం కార్యకర్తలు గత 15 రోజుల నుంచి ఎక్కడికక్కడ మీటింగ్స్ పెట్టుకొని, సన్నాహక సమావేశాలు పెట్టుకొని, ఈ మీటింగ్ 25 సంవత్సరాల రజతోత్సవ పండుగ BRS పార్టీ తెలంగాణ సాధించుకున్నటువంటి పార్టీ, సాధించుకున్న తెలంగాణను గాడిలో పెట్టడానికి 10 ఏళ్ళు కష్టపడి బంగారు తెలంగాణగా మార్చినటువంటి పార్టీ.
ఎన్ని ఇబ్బందులు ఒత్తిళ్లున్నా కొంతమంది మంత్రుల పేరు చెప్పి, కొంతమంది నేరుగా ఫోన్ చేసినా కూడా భయపడకుండా ఆ బహిరంగ సభ జయప్రదానికి స్కూల్ బస్సులు ఇచ్చిన యాజమాన్యానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కొంతమంది ఇవ్వాలని ప్రయత్నం చేస్తే వాళ్ళని బండబూతులు తిట్టి ఆర్టీఓలను వాటి మీదకి పంపించి మీకు ఫైన్ చేస్తాం, రేపు ఎట్ట దిగుతాయో చూస్తామని చెప్పి ఆ రకంగా కూడా కొంత ఆపే ప్రయత్నం చేయటం, ఇన్ని రకరకాల ప్రయత్నాలు చేసిన ఖమ్మం జిల్లా నుంచి అనుకున్న లక్ష్యానికి మించి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు స్వచ్ఛందంగా రావటం జరిగింది. వారందరికీ కూడా జిల్లా పార్టీ తరఫున, వేదిక పైన ఉన్న నాయకులందరి తరఫున హృదయపూర్వక నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తూ, గత 10-15 రోజులుగా నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో సన్నాహక సమావేశాలు పెట్టి ఈ బహిరంగ సభ యొక్క జయప్రదంలో నాయకత్వం అంతా కూడా సమిష్టిగా పనిచేయటం వల్ల ఇంత పెద్ద ఆదరణ, బ్రహ్మాండమైన విజయం సాధించడం అనేది జరిగింది. ఈ విజయంతో భవిష్యత్తులో పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసే దిశగా తప్పనిసరిగా మా వంతు ప్రయత్నం మేము చేయటం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.